బీసీ కాదు కాబట్టి అంతే కదా. సో ఆమె ఏది చేసినా మన పాలే. ఆమె మన ఇంట్లో వచ్చి పాశం మండిపోతే ఓడి తింటాడు, మనమే తింటాం.
మనమే తింటాం.
ఆమె తింటుందండి, వాసన పీల్చుకొని బయట పోయాడు ఆమె. సో ఆమె తిట్టడం పనికిమాలిన విషయం అనుకుంటున్నా.
మన సంబరాలు చేసుకోవడంపై మీ మిత్రుడు కామెంట్ చేసింది కదా, ఏమంటారు?
ఎవరు?
తీన్మార్ మల్లన్న.
అది అది ఆయన అభిప్రాయం. ఇంకొకటి
కవితక్క సంబరాలు చేసుకుందంటే ఎవరు ఆమె మా జాతే కాదు.
చాలా చిన్న కరెక్షన్ చేద్దాం. వాళ్ళ తండ్రి కలర్ పింక్, ఆమె పింక్ పూసుకోలే, ఏం పూసుకుంది?
బ్లూ.
బ్లూ. అంటే మా రంగు బయటపడ్డది కొత్త రంగు అని వాళ్ళే అంటారు. బ్లూ కలర్ పూసుకుంది.
ఓకే.
సో సమాజం గమనిస్తుంది, ఇది ఇది ఎక్కడిది బ్లూ కలర్ కొత్తగా వచ్చింది, ఇన్ని రోజులు పింక్ అయితే అడగకపోదుము దొంగ దొంగలా అని, కానీ బ్లూ వచ్చిన వరకు కొత్త రంగు. సో ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాం. ఆమె ఏది చేసినా మాకు ఫరక్ పడేది లేదు. ఆమె ఏది చేసినా
మనకే మనకే మంచిది అంటారు, జాతికి మంచిది అంటారు, అంతేనా?
మంచిదే. ఇప్పుడు మన వాళ్ళు ఖాళీగా ఉండి కొద్దిగా బిజీగా ఉండా మనం ఉద్యమం చేయలేని వాళ్ళ లోటు కవితక్క తీరుస్తుంది. కవితక్కకి ఇది ఒక పనిష్మెంట్. బీసీ వాదం ఎత్తుకోవడం అదృష్టం కాదు, it is a kind of punishment అంతే.
అంటే లాంగ్ రన్ లో లాంగ్ రన్ ఉండాలా?
లాంగ్ రన్లో బాగుపడేది మనమే, ఆమెకి ఏం రాదు.
ఓకే ఓకే.
ఆమెను ఎమ్మెల్యే కూడా గెలిపారు.
ఆమె లాంగ్ రన్ లో లేకపోతే ఆమెకే ప్రాబ్లం అంటారు,
ఆమె వల్ల ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక స్థాయి వరకు ఎవడి నాటకమైనా నడుస్తుంది, ఒక స్థాయి తర్వాత ఖతం అయిపోతుంది.
ఎక్కువ రోజులు నటించలేరంటారు.
గతంలో ఏ రాజ్యాలు సర్వనాశనమైనా ఆడవాళ్ళ చేతనే అన్నారు. విన్నాం, చూస్తున్నాం కవితక్క విషయంలో. ఆమె చేత ఇవాళ బీఆర్ఎస్ అనేది స్మాష్ అయిపోతుంది. ఆమె కాంగ్రెస్ చేతిలో కీలుబొమ్మ అంతే, వెరీ ఈజీ.
అంతేనా?
ఎందుకంటే ఆమెకి తండ్రి సపోర్ట్ లేదు, అన్న సపోర్ట్ లేదు, వాళ్ళ హరీష్ గారి సపోర్ట్
సొంత అన్న ముఖ్యమంత్రి కావద్దని ఆమె కోరుకుంటుంది అనేది బయటపడ్డది, అర్థమైపోయింది.
బయటపడ్డది. ఎస్
అంటే ఎందుకు అట్లా కోరుకుంటుంది? ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది. అటు ముఖ్యమంత్రి అయినాక ఆమె డిఫర్ అయింది షర్మిల జగన్తో, ఈడ ముఖ్యమంత్రి కాకముందుకే కేటీఆర్తో కవిత డిఫర్ అవుతుంది.
ఎస్ పెళ్ళిళ్ళు కాముందుకే అన్న చెల్లె బంధాలు ఉంటాయి. ఎవరి కాపురం వాళ్ళు పెట్టిన తర్వాత నాదంటే నాదని కొట్టుకోవడం మనం జగన్ అండ్ వాళ్ళ సిస్టర్ షర్మిల గారి చూసినాం. ఇది కూడా అంతే. తెలంగాణకి కవిత వల్ల వచ్చే నష్టం ఏం లేదు, ఎంటర్టైన్మెంట్ తప్ప. ఫుల్ ఎంటర్టైన్ చేసుకోవచ్చు. మన తెలంగాణలో బీసీ వాదానికి వచ్చిన హాని ఏం లేదు. ఆమెని తీన్మార్ మల్లన్న ఆమె విషయంలో అంత ఆ వ్యాఖ్య చేసిండు, అది తప్పని నేను ఇప్పటికి కూడా అనా. ఎందుకంటే అది మనం వాడే పద సామెత, దాన్ని అనుకూలంగా చాలా ఉంటాయి, దారుణంగా ఉంటాయి.
ఒక సామెత, తెలంగాణలో నాటు సామెతలు కూడా ఉంటాయి కదా.
కొట్టబోతే ముద్దు పెట్టుకుంటారా అన్నాడు రే ఎవరు బండి సంజయ్ అన్న. అది మనం రెగ్యులర్గా వాడే పదం, ఆయన రోజు వంద సార్లు అంటాడు అదే పదం అన్నాడు. దాంట్లో తప్పే ఉంది. ఒక బిడ్డ అనుకుని ఉంటాడు ఆమెని, బిడ్డను ముద్దాడితే తప్పే ఉందండి. బిడ్డనా పరస్కంగా తప్పే ఉంది.
సార్ నిరంజన్ రెడ్డి కూడా అన్నాడు మంగళవారం మరదలు అని చెప్పి షర్మిలని, తప్ప?
ఏ అది తప్పది, అది తప్పే. ఇప్పుడు వరుస, ఇప్పుడు వరుస కూడా ఒక పద్ధతి ఉంటుంది, పిలుపు పిలుపుకి భాషలో కూడా పద్ధతి ఉంటుంది. ఈ ఈయన అన్న క్రమం వేరు, అది తప్పు, దాన్ని ఖండించాలి. కానీ మల్లన్న దాంట్లో నాకు ఎలాంటి తప్పు కనిపించలేదు.
ఓకే
కవిత వల్ల ఆయన ఏమనుకున్నాడంటే, ఈమె నేను ఇంత కష్టపడబడితే ఈమెంది, ఈమె పెత్తనమైంది అనుకున్నాడు. కానీ ఆమె వల్ల ఏ ఏం నష్టం జరగదు తెలంగాణకి, లాభమే జరుగుతుంది. బీసీవాదం కవిత ఎత్తుకోవడం అనేది శుభ పరిణామం అని నేను అంటున్నాను.
ఓకే, సో మన రేవంత్ రెడ్డి అన్నది కూడా కరెక్ట్ అనుకోవచ్చా? పల్ల పల్ల కొట్టాలనిపించింది జర్నలిస్టులని, అది కూడా నార్మల్ వాడుక భాషలో ఒక్కడు పెడతా అనే విధంగా అనుకోవచ్చా?
జర్నలిస్టులు కూడా అదే అంటారు, వాడుక భాషలో పళ్ళు అనిపిస్తాం, చెల్లు అనిపిస్తాం, ప్రభుత్వానికి మేమంటే ఏందో చూపిస్తాం.
ఓకే,
రేవంత్ రెడ్డి గారు దయచేసి మీ తమ్ముడుగా ఒక మాట చెప్తా మీకు, మీరు ఎంత ముఖ్యమంత్రి అయినా ఎంత కష్టపడి వచ్చారు అందరికీ తెలుసు. ఇట్లాంటి వ్యాఖ్యలు ఏం చేస్తాయంటే మీకు తెలియకుండా మిమ్మల్ని డ్యామేజ్ చేస్తాయి.
కొత్త శత్రువులని.
పత్రికా విలేకరు అంటే వాడు సీనియర్, వాడు ఏం బిక్తాడు. ఒకప్పుడు టీవీ నైన్ మైక్ తీసుకొని కింద పెట్టుకో మీద పెట్టుకో అన్నావు, వాడు బ్యాచులు ఉన్నోడే కదా, మరి వాని వల్ల గెలవలేను, నువ్వు టీవీ నైన్ వల్ల గెలవలే.
అవును, రైట్,
చిన్న చిన్న యూట్యూబర్లు చిన్న చిన్న యూట్యూబర్లు అభిమాన వాళ్ళ మొహం ఎట్లుంటుందో తెలియదు, నీ మొహం వాళ్ళ మొహం చూపించక నీ మొహాన్ని పల్లె గ్రామాలలో చూపిస్తే నీ కోట్లు పడ్డాయి.
అభిమానంతో.
నువ్వు మీడియాని ఈ రకంగా మాట్లాడితే ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ ఇక నువ్వు కావింకా. అందుకే ఈ ఉన్న మూడేళ్ళు సమాజం మెచ్చుకునేలాగా ప్రజ అరే కేసీఆర్ కంటే చాలా బాగా చేసిండు అనిపించుకోవడానికి వ్యాఖ్యలు చేయి. సీనియర్లు జూనియర్లు అంటే మరి జూనియర్వి నువ్వు ఎట్లా సీఎం అయినావు? ఇంతమంది దాటుకొని పెద్దలు జావారెడ్డిని కాదని నువ్వు సీఎం ఎట్లయినావు? నువ్వు హరీష్ రావు వెనక నిక్కి నిక్కి చూసినా అంటున్నావు కదా, అంటే నీ నీ కెపాసిటీ ఉంది, మీ గొప్పతనం అది, నీ దగ్గర శ్రమ ఉంది, పట్టుదల ఉంది, జనాన్ని నమ్మించగలిగినావు, నువ్వు సీఎం అయినావు.
అవును,
అలాగే యూట్యూబర్లు ప్రజలు ఇవాళ టీవీ దగ్గర కూడా చూస్తుండండి, పేరు తీయదు కానీ శాటిలైట్ ఛానల్ ఎవ్వడు చూస్తలేడు, ఫోన్లోనే వచ్చేస్తారు.
ఏదైనా కూడా ఏది కావాలన్నా కూడా.
యూ ఏ కంటెంట్ అయినా నిజం ఉందా అబద్ధం ఉందా తర్వాత డిసైడ్ చేసుకుంటుండు, నమ్ముతలేడు. యూట్యూబ్లో ఇచ్చిందని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతలేరు ఎవరు, వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటున్నారు.
కానీ డీటెయిలింగ్ వీడియోలు యూట్యూబ్లోనే ఉంటాయి, యూట్యూబ్ ఛానల్స్లోనే ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఓపిక్గా చెప్తున్నారు. ఎవరి కోసం? ఇలా యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని వేల ఛానళ్ళు జీతాలు ఇవ్వలేక ఆర్థికంగా బాగాలేక సర్వనాశనం అవుతున్నాయి.
రైట్,
దీని గురించి రాష్ట్ర ప్రభుత్వానికి ఏం లేదు, వాడుకున్నారు వదిలేసారు.
అంతే.
ఇప్పుడు కేటీఆర్ రెండు వేల ఛానళ్ళు కొన్నాడంటే మీకు చేతగాదే ఆయన కొననీయవే, నీకు చేతనైతే ఇప్పుడు ఆకలితో వస్తుండు ఒక బిడ్డ, ఎవడన్నా పెడితే ఏందండి? ఇప్పుడు ఎవడు మంచోడా దొంగనా వేశ్యనా ఆకలి నుండి అడుగుతాడా? ఆ పూటకు తింటాడు, బతకాలి కాబట్టి చచ్చిపోతారా? ఈయనే వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్కటే, ఇప్పుడు గద్దెనెక్కినాం, సంచులు సంపాదించాలి, పక్కకు పడాలి, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మనది కాదు అని ఫిక్స్ అయిపోయినారు. యూట్యూబ్ ఛానళ్ళని ఎంత విస్మరిస్తే జనం మిమ్మల్ని అంత విస్మరిస్తారు. Very simple.
ఇక ఇకనైనా మీడియా పైన వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. అప్పుడప్పుడు మీరు మాట్లాడే మాటలు మీ మీ స్థాయిని దిగజారుస్తుంది అని చెప్పదలుచుకున్నాను.
రైట్. సో ఫైనల్ గా గువ్వల బాలరాజు లైన్లో ఏమైనా పోతాడా chakradhar goud? ఇతర పార్టీ ఎమ్మెల్యే కావాలనేది ప్రధాన ఉద్దేశం, ప్రధాన ఎజెండా. అలాంటప్పుడు పార్టీ అండ కావాలి. కాంగ్రెస్ లో లేరు, బీఆర్ఎస్ లోకి పోలేరు, బీజేపీలోకి ఏమైనా పోయే అవకాశం ఉంటుందా గువ్వల బాలరాజు లాగా?
ఎమ్మె ఎమ్మెల్యే కావాలని నా లక్ష్యం అని నేను ఏ రోజు చెప్పలే. అదే నా లక్ష్యం అయితే లాస్ట్ టైమే గెలిచేటోడిని. నాకు చాలా స్కోప్ ఉంది, చాలా నియోజకవర్గాలు ఉన్నాయి.
ఎందుకు ఎందుకు కొట్లాడుతున్నారు మరి ఎమ్మెల్యే లక్ష్యం లేనప్పుడు?
ఒకటండి, ఇప్పుడు నేను సొప్పబెండ్లు తీసుకొచ్చి నరక, మొద్దుల్ని నరకాలి, గట్టి చె గట్టి చెట్టు నరకాలి. నేను నా శత్రువుని కూడా బలంగా ఎదురు. ఇప్పుడు హరీష్ రావు పేరు తీయాలంటే దౌడలు రావు ఒక్కొక్కడికి. ఈ రాష్ట్రంలో ఆయనని అన్నోడే లేడు. అంత కేటీఆర్ని టార్గెట్ చేస్తారు కానీ హరీష్ రావు అన్నోడు అని అంటాడా? The one and only one. చాలా మంది బచ్చగాలు కామెంట్లు పెడతారు మా హరీష్ అన్న అంటే అది హరీష్. నేను అట్లా జోక తలుచుకోలే. నేను హరీష్ రావు స్టడీ చేసిన మన స్టామినాకి ఈయననే కరెక్ట్ అనుకున్నా. ఏం సక్సెస్ అయినావు చక్రధర్ అని అడిగితే ఆయన మీద ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా ఎవరు కేసు పెట్టలే. నేను పెట్టిన. ఆయన కోర్టుకు వచ్చి నాకు బెయిల్ ఇవ్వండి, ముందస్తు బెయిల్ ఇవ్వండి, నన్ను అరెస్ట్ చేయకుండా నన్ను అడుక్కునేలా చేసిన, అది నా సక్సెస్.
ఓకే,
ఇక జర్ర వదిలిపెడితే జైలు దాకా పోయే పరిస్థితికి తీసుకొచ్చిన. పదిహేడు వేల ఓటు బ్యాంకు బీఎస్పీ అనే ఒక పార్టీ నుంచి పదిహేడు వేల ఓటు బ్యాంకు సంపాదించగలిగింది. కొత్త మొహంతో పదిహేడు వేల ఓటు వంద రూపాయలు ఇవ్వలే, ప్రమాణ పూర్తిగా చెప్తాను.
ఎక్కడ ఖర్చు చేయలే,
ఎక్కడ నేను చేయలే, చేయొద్దనుకున్నా. నేను గెలవాలని తెలిసినప్పుడు ఒకటి అవును ఎన్నికల ఖర్చు ఉంటుంది, ప్రచారానికి ఉంటుంది.
ఖర్చు ఖర్చు అని ఉంటుంది, ఎన్నికల ఖర్చు ఉంటుంది
నేను ఇతనికి పిలిచి వంద రూపాయలు ఇచ్చి ఇయ్యలే, సత్య ప్రమాణంగా చెప్తున్నా.
ఓటుకి.
ఇది mynampally లాంటి ఒట్టు కాదు, మళ్ళా ఇది నికార్సైన చక్రధర ఒట్టు, అబద్ధం వాళ్ళే. నేను నిజంగా ఒక వంద రూపాయలు ఇచ్చున్నా ఆ రోజు హరీష్ రావు నన్ను పట్టించేటోడు. హరీష్ రావుని ఎప్పుడు నేను పర్సనల్గా తీసుకోలే, స్ట్రాటజికల్గా కొట్టినా నా శత్రువు నేను తీసుకున్న సబ్జెక్ట్ అబ్సల్యూట్లీ.
రాజకీయ ప్రత్యర్థి. ఓకే,
ఆయన నేను ఒక పిహెచ్డి అనుకున్నా, ఆయన నేను పిహెచ్డి చేయాలని ఉండే, హరీష్ రావు మీదే చేసిన నేను.
ఒక మొద్దును కొట్టబోయినది ఇంకో మొద్దు కూడా వచ్చింది కదా, ఏంది డైవర్ట్ అయినారా?
ఏ అది అది నేను అది అది నేను సొప్పబెండ్లు అన్న చూడాలి, అదే అంతే.
అంతేనా?
అది ఉత్తిది. ఇట్లా మన తుబాగ్రామడు ఉంటాడు చూడు, అల్లం కుల్లం వచ్చి ఆగమాగం చేసి గంగిరెద్దులోడు ఎగిరినట్టు డమర డిమర ఎగిరిపోతాడు, అది ఉత్తిదే. అది చక్రధర్ స్టామినాగా నథింగ్. పైసలు ఉన్నాయి, అమ్మ పైసలు పెద్ద లెక్కన. నిన్ను ఆగం చేయాలంటే నేను ఒక్క ఒక్క పిటిషన్ వేస్తే పిచ్చోని అవుతావు నువ్వు. నేను ఎవ్వడు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఒక్క లెటర్ రాస్తే చాలు నువ్వు పిచ్చోని అవుతావు.
ఎందుకు రాస్తలేరు, ఎందుకు వేస్తలేరు మళ్ళీ?
అరే చేసేది ఇప్పుడే మొదలు పెట్టినాం కదా, గ్రౌండ్ వర్క్ చేయాలి, రీసెర్చ్ చేయాలి. ఈయన అలవాట్లు ఏంది, ఈయన కథ ఏంది, ఈయన సంగతి ఏంది, ఏడికేలు వచ్చిండు. నాతో పెట్టుకుంటే మరి ఆయనకు లైఫ్ టైం గుర్తుంటుందా?
గుర్తుండాలా లేదా?
టార్గెట్ ఎవరు? మైనంపల్లి హనుమంతరావా, హరీష్ రావా?
నాకు వీళ్ళు ఎవరు కాదు. నేను పోతున్నప్పుడు నాకు తగిలిన ఒక గాయం,
ఒక శత్రువు, ఇద్దరు శత్రువులు అయినారు.
శత్రువు ఏం కాదు, హరీష్ రావు నా శత్రువు ఎందుకు అవుతాడండి?
రాజకీయ ప్రత్యర్థి అంటారు.
రాజకీయ ప్రత్యర్థి. ఇప్పుడు నేను ఆ కాన్స్టిట్యున్సీ మార్చుకుంటే ఆయనకు నాకు ఏం సంబంధం ఉంటుంది? ఉండదు కదా. మైనంపల్లికి కూడా నాకేం సంబంధం లేదు. ఇప్పుడు ఆయన సిద్దిపేట కాంగ్రెస్, నేను బీసీ మూవ్మెంట్ లో ఉన్నా, ఆయనకు నాకు ఏం సంబంధం ఉంటది? ఆయనకు బలిసి ఒళ్ళు కొవ్వెక్కి నాతో పెట్టుకున్న పెట్టుకుంటే అప్పుడు ఉంటది ఆయనకి. ఆయన హరీష్ రావు చేసిన అతిపెద్ద తప్పు ఏందో నేను చెప్తా. ఎప్పుడు హరీష్ రావు నాతో డైరెక్ట్ పెట్టుకోవాలి. కింద ఉన్న చెంచగాళ్ళు ఉంటారు కొంతమంది, వీళ్ళు నేర్పించిన కొద్ది ఆయన సరే సరే అన్న కొద్దీ ఆయన పరిస్థితి అట్లా వచ్చింది. మైనంపల్లికి కూడా అట్లాంటి కొంత కింద ఒక వ్యవస్థ ఉంది. మైనంపల్లి ఇట్లయినా నాశనం చేయాలనుకుంటున్నారు వాళ్ళు. ఎవరి దగ్గర పంపించాలంటే చక్రాన్ని అయితే కరెక్ట్ మొగుడికి అనుకుంటుర్రు. ఎగేస్తుర్రు, ఎగురుతున్నావు, పగిలేదు నీకే, నాకు పీకేది ఏం లేదు. అంటే ఒక అరవై అరవై ఉంటాడా, అరవై ఏళ్ళు ఉంటాడు కావచ్చు ఆల్మోస్ట్.
మైనంపల్లి హనుమంతరావు.
నీ మనసు యువకుడు కావచ్చు, శరీరం కాదు. మరి దాన్ని కూడా చూసుకొని జర నా మీద ఆవేశంగా మెట్లు దిగి నడిమిర కొట్టుకునేవు, జాగ్రత్త. ఇప్పటి వరకు గౌరవం ఇచ్చిన నీ రోహిత్ యువసేనాలు ఎప్పుడైతే చాలా చండాలంగా పెడుతున్నారో, నేను తలుచుకుంటే నన్ను వాళ్ళు మోస్తురండి, నా పబ్లిసిటీ చేస్తారు. నేను పైసలు ఇవ్వకుండా జీతగాలు వాళ్ళంతా, నా జీతగాలే వాళ్ళు. వితౌట్ టేకింగ్ లేబర్ ఛార్జెస్ ఎట్టి చాకిరిగాళ్ళు అంటారు చూడు, అలా వాళ్ళే నా కోసం పనిచేస్తుంది యువసేన, రోహిత్ యువసేన. సిగ్గుంది ఆయనకి? గా ఎన్ని పనులు ఉన్నాయి మన మెదక్ కాన్స్టిట్యున్సీ, ఎన్ని పనులు ఉన్నాయి అసలు? మన మెదక్లో ఎందుకు ఓడిపోయినాం, పదివేలు ప్లస్ ఎట్లా వచ్చిందని ఏ రోజైనా కూర్చొని నాలుగు లెక్కలు తీసినావా? నీ వ్యవహారం నచ్చకనే అక్కడున్న డీసీసీ తిరుపతి రెడ్డి వెళ్ళిపోయాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.